AP economy అనేది చాలా చాలా ఛాలెంజింగ్ ఏరియా కింద ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే చాలా రిపోర్ట్స్ ఉన్నాయి, బడ్జెట్ ఉంది, బడ్జెట్ స్పీచ్ ఉంది, సోషల్ ఎకనామిక్ సర్వే ఉంది, వైట్ పేపర్స్ ఉన్నాయి, స్వర్ణాంధ్ర డాక్యుమెంట్ ఉంది. ఇలాగా చాలా గవర్నమెంట్ సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి ఏపీ ఎకానమీ రిలేటెడ్. సో దీంట్లో అసలు ఎగ్జామ్కి సంబంధించిన రిలవెన్సీ ఎంతవరకు ఉంది అండ్ ఏ ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది, ఈ క్యాలిక్యులేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే at the end of the day ఎగ్జామ్లో కూర్చున్నప్పుడు నాకు తెలిసి ఒక 30 to 40 questions AP economy related రావడానికి చాలా చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సో అసలు ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, సో దానికి తగినట్టు మీరు ఎక్కువ వెయిట్ మీద ఫోకస్ చేయాలి అని కొన్ని ఐడియాస్ మీకు ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ Group 2 Mains 2017 paper చూసుకుంటే మనకి గ్రోత్ రేట్ మీద ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. అదే 2019 Group 2 Mains చూసుకున్నా సరే మనకి గ్రోత్ రేట్ మీద ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. అంటే మన కామన్గా ఏంటి, గ్రోత్ రేట్ అనే కీవర్డ్తో క్వశ్చన్స్ వస్తున్నాయి APPSC Group 2 Mains. So ఇప్పుడు అదే ట్రెండ్ మళ్ళీ మనం గమనిస్తే 2024లో మొన్న రీసెంట్గానే జరిగింది తెలంగాణ గ్రూప్ 3. సో దీంట్లో మనం చూసుకుంటే టోటల్ ఒక 3 క్వశ్చన్స్ మనకి సేమ్ అదే గ్రోత్ రేట్ అనే కీవర్డ్తో రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, గ్రోత్ రేట్ అనే కీవర్డ్ ఎక్కడ వచ్చినా సరే మీకు అది ఎగ్జామ్కి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ దానికి సంబంధించిన ఎలిమెంట్స్, నంబర్స్ అన్నీ కూడా మీరు బైహార్ట్ చేయాలి అండ్ లాజికల్ అప్రోచ్లో కూడా డేటా అనాలిసిస్ చేయాలి. సో ఇక్కడ మనకి డేటా అనాలిసిస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ మనం ఫిగర్ అవుట్ చేయాల్సింది ఏంటంటే లేటెస్ట్ ట్రెండ్స్ ఏవైతే ఉన్నాయో సిలబస్కి తగినట్టు ఆ డేటా అనాలిసిస్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు అగ్రికల్చర్ అండ్ ఎలైడ్ సెక్టర్ మీకు ఇచ్చారు. ఓకే, సో దాంట్లో మనకి ఈ టేబుల్, ఈ డేటా అనేది ఉంటుంది, కానీ డేటా అనాలిసిస్ చాలామంది చేసుకోవట్లేదు. సో ఇక్కడ ప్రాబిలిటీ దేనికి ఉంది అంటే ఇక్కడ స్కోప్ ఆఫ్ the question ఎంతవరకు వెళ్ళొచ్చు, ఎంత లెవెల్ ఆఫ్ డిఫికల్టీ వరకు వెళ్ళొచ్చు అనే క్యాలిక్యులేషన్ కూడా మనకు తెలియాలి. సో అప్పుడు మనకేంటంటే మనం వెళ్ళే విధానం ఎగ్జామ్కి సింక్ అవుతుందా లేదా. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకసారి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పేపర్ ఒకసారి చెక్ చేయండి, 2024ది ఎకానమీ ఆ 30 క్వశ్చన్స్ ఒకసారి చూడండి, ఎంత లెవెల్ ఆఫ్ డిఫికల్టీతో ఇచ్చారో మీకే తెలుస్తుంది. చాలామందికి ఆ 30 మార్క్స్కి 10 మార్క్స్ కూడా స్కోర్ చేయలేకపోయారు. ఎందుకంటే లెవెల్ ఆఫ్ డిఫికల్టీ ఎక్కువ ఉంది అండ్ చాలా కాంప్లికేట్గా క్వశ్చన్స్ అనేవి డిజైన్ చేశారు, అది కూడా లెంగ్తీ క్వశ్చన్స్ డిజైన్ చేశారు. సో రేపు ఏపీ ఎకానమీ కూడా అదే లైన్స్లో రావచ్చు. ఓకే, లేకపోతే తెలంగాణ గ్రూప్ 3 కొంచెం ఈ లైన్స్లో కూడా రావడానికి అవకాశం ఉంది. సో నెక్స్ట్ తెలంగాణ Group 2 కూడా అవుతుంది కాబట్టి దాంట్లో కూడా ఎకానమీ ఒక పేపర్ ఉంది కాబట్టి ఎకానమీ అండ్ డెవలప్మెంట్, సో దానిలో కూడా మనకు కొన్ని రిఫరెన్స్ పాయింట్స్ అనేవి మనకు దొరుకుతాయి. సో అప్పుడు ట్రెండ్స్కి తగినట్టు మీరు అప్డేట్ అవుతారు. సో ఇటు నుంచి ఎలా క్వశ్చన్ ఇచ్చినా సరే, ఎంత డిఫికల్టీతో క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు ఆన్సర్ చేసే విధంగా మీ ప్రిపరేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి కూడా ఎగ్జామ్ ట్రెండ్స్ని, ఎగ్జామినర్ మైండ్ సెట్ని ఈ క్యాలిక్యులేషన్తో ఒకసారి చూడండి. ఓకే, సో అప్పుడు మీకు ఈజీ అవుతుంది. సో ఏపీ ఎకానమీ అంతా కూడా ఇప్పుడు చూసుకుంటే మొన్న గ్రూప్ 3లో ఎక్కువ డేటా బేస్ క్వశ్చన్స్ ఉన్నాయి. ముందు నుంచి మీకు చెప్తున్నా నంబర్ బేస్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. ఈవెన్ నా పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో 1-to-1 సెషన్స్లో కూడా 1-to-1 slot వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నారు పర్సనల్గా, ఇదే నేను చెప్తాను.
ఓకే, కాబట్టి ట్రెండ్స్ తగినట్టు మూవ్ అవ్వాలని. ఓకే, ఇప్పుడు AP Economy మెటీరియల్ అంతా కూడా నేను ఇదే ప్యాటర్న్లో డిజైన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏంటి స్టడీ మెటీరియల్స్ కూడా మనం లాంచ్ చేసాం. ఓకే, పాలిటీ తప్ప మిగతా మీకు ఇస్తున్నాం. పాలిటీ అంటే ఆల్రెడీ మీరు అందరూ చదివేసి ఉన్నారు. సో ఏపీ హిస్టరీ ఇది ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. అలాగే AP Economy కూడా మొత్తం ఇంగ్లీష్ మీడియం. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఉంటాయి. తెలుగు మీడియం వాళ్ళకి ఇది సెట్ అవ్వదు. ఇదంతా కూడా కంటెంట్ అంతా కూడా ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఉంది. ఓకే, ఇప్పుడు ఏపీ హిస్టరీ చూసుకున్నా సరే మనకి 1983 నుంచి till date previous questions analysis, అలాగే నా దగ్గర ఉన్న బ్లూ ప్రింట్ బేస్ చేసుకొని మీ కంటెంట్ అయితే ఇచ్చాను. అది కూడా మనకేంటి స్టాండర్డ్ బుక్స్ ఏవైతే తెలుగు మీడియం బుక్స్ ఉన్నాయో సో దాని మీద బేస్ చేసుకొని ఈ కంటెంట్ అంతా డెవలప్ చేసాం. సో ఇక్కడ కూడా మనం ఏంటి డిఫరెంట్ లెవెల్స్లో మనం బ్రేక్ చేసాం, అంటే బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు. ఇప్పుడు ఏన్షియంట్ మిడివల్ అంతా కూడా లెవెల్ 1 లెవెల్ 2 కింద బ్రేక్ చేసి, మోడర్న్ అంతా లెవెల్ 1 లెవెల్ 2 లెవెల్ 3 కింద బ్రేక్ చేసాం. ఇలా మీకు టోటల్ 430 పేజెస్లో మొత్తం మీకు కంప్లీట్ అయిపోతుంది ఏపీ హిస్టరీ. అలాగే నెక్స్ట్ చూసుకున్నా సరే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఎక్కువ మనకి గవర్నమెంట్ వెబ్సైట్స్ ఇస్తున్నారు. సో ఇదే ప్యాటర్న్లో అంటే UPSC civil services, state PSC PYQ analysis base చేసుకొని బ్లూ ప్రింట్ బేస్ చేసుకొని 2011 టిల్ డేట్ మొత్తం కంటెంట్ అంతా మనం డిజైన్ చేసాం. ఇది 3 లెవెల్స్ కింద 3 పవర్ ప్లేస్ కింద ఇచ్చాను మీకు 344 పేజ్లో. అలాగే నెక్స్ట్ మనకి ఎన్విరాన్మెంట్ కూడా అంతే, గవర్నమెంట్ వెబ్సైట్స్ అలాగే కొన్ని స్టాండ్ బుక్స్ బేస్ చేసుకుని క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. సో ట్రెండ్స్ అన్ని మనం గమనించాం కాబట్టి మళ్ళీ previous questions analysis blue print base చేసుకొని కంటెంట్ అంతా మీకు డిజైన్ చేయడం జరిగింది. ఇదంతా ఒక 282 పేజ్ ఉంటుంది. ఇక్కడ కూడా మీకు ఎన్విరాన్మెంట్ చాలా మంది కొత్త కాబట్టి, కొత్తగా సిలబస్ యాడ్ అయింది కాబట్టి గ్రూప్ 2లో, అండ్ దీంట్లో కూడా మేజర్ పోర్షన్ మనకు కనిపిస్తుంది కాబట్టి కంటెంట్ దానికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మీకు కింద ఇచ్చేసాను. సో కంటెంట్ చదువుతున్నప్పుడు అసలు క్వశ్చన్స్ ఎలా వచ్చినాయి గతంలో అనేది మీకు ఒక క్యాలిక్యులేషన్ జరుగుతుంది. సో దాన్ని బట్టి మీకు ఇంకా ఈజీ అవుతుంది. అలాగే ఎకానమీ, అసలు ఎకానమీ చాలా చాలా tough area, main game changer ఇదే గ్రూప్ 2లో, అది ఎప్పుడైనా సరే. ఓకే, సో ఇక్కడ కూడా అంతే, మనం 4 పవర్ ప్లేస్ కింద బ్రేక్ చేసాం, previous question blue print base చేసుకొని. సో పవర్ ప్లే 1 అంతా కూడా మీ కంప్లీట్ బేసిక్స్ మీద ఉంటుంది. 1979 టిల్ డేట్ ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో అన్ని క్వశ్చన్స్ సివిల్ సర్వీస్ అడిగింది, APPSC, tspsc, అలా వేరే పిఎస్సి అన్ని ఏవైతే కీవర్డ్స్ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తారో ఆ కీవర్డ్స్ సంబంధించిన కంటెంట్ ఫస్ట్ ఇది మీకు అర్థం కావాలి. బేసిక్స్ మీకు కనుక స్ట్రాంగ్ అయితే తర్వాత మీకు సబ్జెక్ట్ ఈజీ అయిపోతుంది. అలాగే పవర్ ప్లే 2లో మనకి ఏంటంటే ఇలాగ ఎన్సీఈఆర్టీ తరకా జస్ట్ ఇచ్చాను 9th class నుంచి 12th class, దీని నుంచి కూడా మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్లో క్వశ్చన్స్ ఉన్నాయి. అలాగే పవర్ ప్లే 3 ఫుల్ డీటెయిల్గా అడ్వాన్స్ లెవెల్ కంటెంట్ ఉంటుంది. అలాగే next power play 4 Telugu academy just ఉంటుంది, దీని నుంచి కూడా మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్లో క్వశ్చన్స్ అయితే కనిపించాయి. 2023లో 4 క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఏ సోర్స్ వదలకుండా 360 డిగ్రీస్ మొత్తం కంటెంట్ అంతా మీకు ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకుంటే AP Economy. AP Economy ఇప్పుడు ఏవైతే లేటెస్ట్ బడ్జెట్ ఉందో దానికి సంబంధించిన అనాలిసిస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది రీసెంట్ ఏపీ బడ్జెట్ తరగతి అనాలిసిస్ అనమాట. ఇది కంప్లీట్ అనాలిసిస్ బేస్డ్ కంటెంట్, ఎందుకంటే డేటా అనాలిసిస్ మీద మన క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి, అందుకు డేటా అనాలిసిస్ మీద ఎక్కువ ఫోకస్ చేశాం కరెంట్ ట్రెండ్స్ తగినట్టు. ఓకే, లేటెస్ట్ బడ్జెట్, అలాగే latest social economic survey, white papers, Swarnandhra document. So వీటి మీద బేస్ చేసుకొని 2008 నుంచి టిల్ డేట్ ఏవైతే APPSC Economy సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని డెవలప్ చేసిన కంటెంట్ మొత్తం ఇది డేటా అనాలిసిస్ కూడా నేనే ఇచ్చేసాను. ఓకే, సో ఇంతకుముందు కూడా మనకు ఒక క్వశ్చన్ వచ్చింది, మేజర్ కాంట్రిబ్యూటర్ ఏది స్టేట్స్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూ అనేది 2017 Group 2 Mains వచ్చింది. సో ఇక్కడ దీన్ని బట్టి మనం డైరెక్ట్ క్యాల్కులేట్ చేసుకోవచ్చు మైన్స్ అండ్ మినరల్స్ అని. ఇలాగా ట్రెండ్స్కి తగినట్టు మనం అప్డేట్ అవ్వాలి అండ్ ప్రీవైక్యూస్ని బేస్ చేసుకోకుండా మనం చదవాలి. ఇప్పుడు మొన్న రీసెంట్గా తెలంగాణ గ్రూప్ 3లో కూడా మనకి ఫిజికల్ డెఫిసిట్ మీద క్వశ్చన్ వచ్చింది. ఓకే, అలాగే ఇప్పుడు మొన్న రీసెంట్గా తెలంగాణ గ్రూప్ 3లో కూడా ఈ జిఎస్టీబీ మీద మొత్తం 3 క్వశ్చన్లు వచ్చినాయి. ఓకే, ఇలా మనం ఏంటంటే ప్రాపర్గా స్ట్రాటజీ ఉంటే అప్పుడు ఈజీ అవుతుంది. అంటే మనం చదివేది అది ఎగ్జామ్కి ఎంతవరకు రిలవెంట్, ఎంతవరకు ఇంపార్టెంట్ అండ్ ఏవి ఎక్కువ ఛాన్స్ ఉన్నాయి మనకి రావడానికి అనేది ఒక క్యాల్కులేషన్ కూడా ఉండాలి ప్రిపేర్ అయ్యే టైంలో. ఓకే, సో ఈ స్టడీ మెటీరియల్స్ అని మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. ప్రింట్ ఆప్షన్ అయితే ఉండదు, ఎయిట్ ఆప్షన్ కూడా ఉండదు. అండ్ పాలిటీ అనేది మన స్టడీ మెటీరియల్స్ ఇవ్వట్లేదు, దీంట్లో ఇంక్లూడ్ అవ్వలేదు. ఓకే, సో మీకు ఏమైనా అవసరం ఉంటే, సో ఈ స్టడీ మెటీరియల్స్ మీకు అవసరం ఉంటేనే కాంటాక్ట్ చేయండి. ఓకే, సో దీంట్లో మీకు ఎక్కడ ప్రింట్ ఆప్షన్ ఉండదు, ఎయిట్ ఆప్షన్ ఉండదు, అంతా పీడిఎఫ్ ఫార్మాట్లో ఉంటుంది. Okay, so last time group 2 ప్రిలిమ్స్లో కూడా మనకి ఆల్మోస్ట్ ఒక 70% క్వశ్చన్స్ అయితే కవర్ అయ్యాయి గ్రూప్ 2 ప్రిలిమ్స్లో కూడా. అండ్ చాలా మంది సెలెక్ట్ అయ్యారు కూడా, అవన్నీ కూడా టెస్ట్ చూసాను. ఓకే, అలాగే మనం పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం, అది కూడా లిమిటెడ్ ఇంటెక్స్లోనే మనం స్టార్ట్ చేసాం. లాస్ట్ 1 మంత్ నుంచి చాలామంది కాంటాక్ట్ చేశారు పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ కొత్తది ఓపెన్ చేయమని. సో ఫైనలీ అన్నీ కూడా సెటరేట్ చేసుకొని ఈ పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ అయితే మనం లాంచ్ చేస్తున్నాం. సో ఇప్పటివరకు కూడా మనకి లాస్ట్ టైం జరిగిన గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా చాలా మంచి సెలక్షన్స్ అయితే వచ్చాయి without any coaching, through guidance and materials. Funny దీనికి జోన్ ఫస్ట్ ర్యాంక్ అయితే వచ్చింది. అలాగే మనోజ్ ఉమాదేవి గారు కూడా డీటీ వచ్చింది, దీనికి కూడా without any coaching, only through material and guidance DT job అయితే రావడం జరిగింది. ఇలాగా ఏసీటీఓలుగా, ఎక్స్ఎస్ఎల్గా, ఏఎస్ఓలుగా, డీటీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది లాస్ట్ నోటిఫికేషన్లో. అలాగే తెలంగాణలో కూడా మనం పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ అయితే స్టార్ట్ చేసాం. సో దాంట్లో కూడా నోన్ లోకల్ కేటగిరీలో APPSC group 1 mains crack చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏ సెక్రటరీ అండ్ ట్రెజర్గా అయితే క్రాక్ చేయడం జరిగింది. అలాగే గురుకుల డిఎల్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే గురుకుల జిఎల్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారు. అండ్ tspsc గ్రూప్ 4 రీసెంట్గా మనకి రిజల్ట్స్ అయితే వచ్చాయి. సో దాంట్లో కూడా చాలామంది సెలెక్ట్ అయ్యారు. ఈవెన్ న్యూస్ పేపర్స్లో కూడా కొంతమంది పడ్డాయి ఇలాగ సర్వీస్ వచ్చిన తర్వాత, గ్రూప్ 4 సర్వీస్ వచ్చిన తర్వాత. సో మొన్న రీసెంట్గా వచ్చిన results group 4 results, so final selections అన్నీ కూడా మన పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ నుంచి ఎంతమంది సెలెక్ట్ అయ్యారో అవన్నీ కూడా మీకు డీటెయిల్స్ అని చూపిస్తున్నాను. సో అలాగే డ్రగ్ ఇన్స్పెక్టర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళడం జరిగింది. అలాగే లైబ్రరీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. Polytechnic lectures state third rank, అలాగే జయంత్ దీనికి స్టేట్ 19th rank వచ్చింది సింగరేణి జూనియర్ అసిస్టెంట్లో. ఏడబ్ల్యూగా సెలెక్ట్ అవ్వడం జరిగింది నవ్య. ఇలాగా చాలామంది మన పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది అటు APPSC గ్రూప్ 1 గ్రూప్ 2లో. అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా చాలా మంచి సర్వీస్లో సెలక్షన్స్ అయితే రావడం జరిగింది. సో రీసెంట్గా గ్రూప్ 4 రిజల్ట్స్ వచ్చాయి, దాంట్లో కూడా ఆ టెస్ట్ మోనీస్ అన్ని కూడా మీకు చూపించాను. అలాగే ఎవరు సెలెక్ట్ అయ్యారో కూడా మీకు డీటెయిల్స్ అన్ని కూడా చూపించాను. సో మన Telegram Channel కూడా చాలా ఇంకా టెస్ట్ మోనీస్ ఉన్నాయి, కొన్ని వందల్లో టెస్ట్ మోనీస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ చాలా లిమిటెడ్ ఇంటేక్, చాలా తక్కువ మంది తీసుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరిపైన నేను ఫోకస్ చేయాలి.
మీ బలం బలహీనత రెండు కూడా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం అవుతుంది. ఇలా తక్కువ మంది తీసుకొని ట్రైన్ చేయడం వల్ల ఈ రకమైన రిజల్ట్స్ అయితే అవుట్పుట్ అయితే నాకు కనిపిస్తుంది. సో అందుకే నేను ఎక్కువ మంది తీసుకోవట్లేదు, చాలా తక్కువ మంది తీసుకుంటాను. ఈవెన్ ఫ్రమ్ 2018 బ్యాచ్ నుంచి కూడా నేను ఇలాగే లిమిటెడ్గా తీసుకుంటున్నాను. అండ్ ఆ లిమిటెడ్గా తీసుకొని ట్రైన్ చేయడం వల్లే మనకి ఇలాంటి రిజల్ట్స్ అయితే ప్రొడ్యూస్ అవుతున్నాయి. సో అది నేను నమ్మేది, అందుకే ఎక్కువ మంది తీసుకోవట్లేదు. సో ఇక్కడ ఈ పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్లో కూడా ఎందుకంటే మీరు ఆ టాప్ 1%లో ఉండాలి, ఎందుకంటే 1:100 కాబట్టి ఆ టాప్ 1% ఉంటే తప్ప మీకు సర్వీస్ అయితే రాదు. కాబట్టి ఇక్కడ మీరు అసలు Group 2 Mains ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు అది మనకి మెయిన్ తెలియాలి. సో అందుకని ముందు మీరు అసలు Group 2 ప్రిలిమ్స్కి ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, దాంట్లో మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి, ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీరు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు అండ్ ఎలాంటి స్కోర్ వచ్చింది, ఇవన్నీ కూడా మీరు ఇక్కడ ఈ అప్లికేషన్ ఫామ్లో నింపాలి. అలాగే APPSC Group 2 Prelims 2024 టైంలో అంటే ప్రిపరేషన్ టైంలో కానీ ఎగ్జామ్ కండిషన్స్ అప్పుడు కానీ మీరు చేసిన మిస్టేక్స్ అలాగే మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటి ఈ ప్రిలిమ్స్ సైకిల్లో అనేది కూడా ఇక్కడ మీరు ఐడెంటిఫై చేయాలి. సో చాలామంది చేసిన తప్పు ఏంటంటే సిలబస్ కంప్లీషన్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఇప్పటికీ కూడా చేస్తున్న తప్పదే, కంప్లీట్గా మొత్తం సిలబస్ కంప్లీషన్ మీద వెళ్తిపోతున్నారు తప్ప ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా చూడాలి, ఎలా ప్రొడక్టివిటీ అనేది పెంచుకోవాలి, మార్క్స్ కింద ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, ఇలాంటి స్ట్రాటజీ అయితే మిస్ అవుతుంది. అలాగే ఏవైతే స్టాండ్ బుక్స్ ఉన్నాయో ప్రతి పేజ్ ప్రతి లైన్ కౌంట్గా చదువుతున్నారు, అది కూడా చాలామంది చేసిన మిస్టేక్స్. అలాగే readymade notes examination point of view లేకపోవడం వల్ల కూడా అది చాలామంది మిస్టేక్స్ అవుతున్నాయి. అండ్ అట్లీస్ట్ ఒక 5 to 6 times revision లేకుండా ఎగ్జామ్లో కూర్చుంటున్నారు. సో రివిజన్ అనేది కూడా ప్రాబ్లం. అలాగే లాస్ట్ టైం రివిజన్ నోట్స్ అవుతుందో షార్టర్ ఫామ్లో నోట్స్ అది కూడా చాలా మంది దగ్గర ఉండట్లేదు. And blue print analysis, so examiner mind set ఏంటి, ఎలాంటి పాయింట్ ఆఫ్ వ్యూ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నారు, సోర్సెస్ ఏంటి, ఏ విధంగా లెవెల్ ఆఫ్ డిఫికల్టీ పెంచుతున్నారు, ఆ బ్లూ ప్రింట్ అనేది మీ దగ్గర రాకపోవడం వల్ల కూడా చాలా మందికి ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ మెయిన్ ప్రాబ్లం అంటే previous year questions. So PYQs solve చేయకుండా, పీవైక్యూస్ అనాలిసిస్ చేయకుండా చాలా మంది ఎగ్జామ్కి వెళ్ళిపోతున్నారు. అండ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ అంతా రిజల్ట్ అంతా వచ్చిన తర్వాత బాధపడుతున్నారు. సో అలాగే మీరు ఇన్కేస్ చేస్తే మాత్రం డెఫినెట్గా ఇది చాలా పెద్ద ఎర్రర్ అవుతుంది మీ ప్రిపరేషన్లో. అలాగే బౌన్సెస్ని ఏ విధంగా ఎగ్జామ్ కండిషన్స్లో హ్యాండిల్ చేయాలి అనేది కూడా చాలామంది తెలియట్లేదు. అలాగే ఎంసీక్యూ సాల్వ్ చేయాలంటే ఎలాంటి అప్రోచ్ ఉండాలి, ఎలాగ ఎడ్జ్ అనేది తీసుకోవచ్చు ఎగ్జామ్ కండిషన్స్లో అనేది కూడా చాలామంది ఆ స్ట్రాటజీ మిస్ అవుతుంది. నెక్స్ట్ మెమరీ రిటెన్షన్ అనేది కూడా కొంతమంది ప్రాబ్లం అవుతుంది. ఇందాక మీకు చెప్పినట్టు ఒక 1 to 2 times చదివి ఎగ్జామ్కి వెళ్తున్నారు. సో దాని ద్వారా ఏంటంటే మెమరీ రిటెన్షన్ అనేది ప్రాబ్లం అవుతుంది. అలాగే ఎగ్జామ్కి వెళ్ళే ముందు అట్లీస్ట్ ఒక 5,000 to 10,000 MCQs practice చేస్తే తప్ప మీకు అక్కడ ఎడ్జ్ అనేది దొరకదు. సో ఇది కూడా చాలామంది మిస్ అవుతుంది. ఏంటంటే జస్ట్ ఎగ్జామ్ టెస్ట్ సిరీస్ వరకు చూస్తున్నారు, ప్రీవియస్ క్వశ్చన్స్ని అసలు పట్టించుకోవట్లేదు. అలాగే లేటెస్ట్ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి, ట్రెండ్స్ అనాలిసిస్ కూడా ఐడెంటిఫై చేయట్లేదు. సో ఇవన్నీ కూడా మోస్ట్ కామన్లీ అందరూ చేసే మిస్టేక్స్. సో ఇవి మీరు APPSC Group 2 Prelims preparation సైకిల్లో మీరు చేసిన మిస్టేక్స్ ఏంటో ఈ అప్లికేషన్ ఫామ్లో ఐడెంటిఫై చేయాలి, టిక్ చేయాలి.
అలాగే ఇప్పుడు APPSC Group 2 Mains మనం ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. టోటల్ మీకు 4 స్లాట్స్ ఉంటాయి. ఒక్కో స్లాట్ మీకు 45 minutes time. And ప్రతి 10 డేస్కి మీకు ఒక స్లాట్ ఉంటుంది. ఫస్ట్ స్లాట్లో ఇండియన్ ఎకానమీ, ఎందుకంటే ఎకానమీ చాలా మందికి టఫ్. అండ్ మొన్న ఏపీపీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఎకానమీ ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చూడండి. ఇన్ కేస్ చూడకపోతే ఆ 30 క్వశ్చన్స్ 30 బౌన్సెస్ అనమాట. సో అలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఎంత ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనేది ఇక్కడ మీకు చెప్తాను. అంటే నా ముందే మీరు ఆ క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. So direct 1-to-1 person interaction, డైరెక్ట్గా మీతోనే మాట్లాడడం జరుగుతుంది. మీరు క్వశ్చన్ ఎలా చదువుతున్నారు, ఎన్నిసార్లు చదువుతున్నారు, కీవర్డ్స్ ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు, స్టేట్మెంట్స్ ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు, ఓన్లీ మెమరీ బేస్డ్ వెళ్తున్నారా లేకపోతే లాజికల్ అప్రోచ్ ఉందా, ఇవన్నీ ప్రతిదీ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నేను మీకు కొన్ని టెక్నిక్స్ చెప్తాను, ఎలాగ ఆలోచించాలి, ఏ విధంగా హ్యాండిల్ చేయాలి బౌన్సర్స్ని, అండ్ ఎలాగా స్ట్రాటజిక్గా ఎడ్జ్ అనేది తీసుకోవాలి మిగతా కాంపిటీషన్ బీట్అవుట్ చేయడానికి, ఇవన్నీ కూడా మీతో చెప్పడం జరుగుతుంది. సో గూగుల్ మీట్లో ఈ 1-to-1 interaction అయితే ఉంటుంది అండ్ డైరెక్ట్గా మీతోనే మాట్లాడడం జరుగుతుంది. అలాగే సెకండ్ స్లాట్లో science and technology, polity. Okay, దీంట్లో కూడా మీకు స్టడీ మెటీరియల్, దాంతోపాటు బ్లూ ప్రింట్ అనాలిసిస్, అలాగే ఎంసీక్యూ సాల్వింగ్ సెషన్స్ అనేది కూడా ఉంటుంది. అలాగే స్లాట్ 3లో ఎన్విరాన్మెంట్, ఏపీ హిస్టరీ ఉంటుంది. అలాగే స్లాట్ 4లో AP Economy ఉంటుంది. ఇలా డైరెక్ట్గా మీతోనే మాట్లాడడం జరుగుతుంది. ఫస్ట్ స్లాట్ అయిపోయిన తర్వాత సెకండ్ స్లాట్ ముందే మీకు ఆ చేంజ్ అనేది కనిపిస్తుంది. ఎగ్జాక్ట్ నాకు 10 డేస్ టైం ఉండి 10 డేస్లోనే మీ పర్ఫార్మెన్స్లో కానీ మీ ఆలోచన విధానంలో కానీ మీరు ఎగ్జామ్స్కి ఏ విధంగా చూడాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని కానీ మీకు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో ఆ ఫస్ట్ 10 డేస్లోనే మీకు ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది కనిపిస్తుంది. మొత్తం 4 స్లాట్స్ అవ్వగానే నేను చెప్పినట్టు 100% నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి. నేను చెప్పింది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మార్క్స్ అనేవి పెరిగే ఛాన్సెస్ అనేవి పెంచుకుంటారు. ఆటోమేటిక్గా మీకు కావాల్సిన సర్వీస్ అయితే వస్తుంది. ఇక్కడ మార్క్స్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్. ఓకే, సో ఇక్కడ నా ఫోకస్ అంతా కూడా మార్క్స్ ఎలా ఎక్కువ స్కోర్ చేయడం దాన్ని బట్టి అప్పుడు ఆటోమేటిక్గా మీరు అనుకున్న సర్వీస్ అయితే సాధిస్తారు. ఓకే, సో ఈ పర్సనల్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది చాలా లిమిటెడ్ ఇంటేక్ కింద మీకు చెప్పినట్టు. ఓకే, మీకు అప్లికేషన్ ఫామ్ కావాలనుకుంటే మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, 8143746589. అండ్ స్టడీ మెటీరియల్స్ నేను మీకు ఏవైతే ఇస్తానో సో వీటికి ఎలాంటి ప్రింట్ ఆప్షన్ అయితే ఉండదు, ఎడిట్ ఆప్షన్ ఉండదు, ఓన్లీ పీడిఎఫ్ ఫార్మాట్లో మీరు చదువుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఇది పర్సనల్ మెంటర్షిప్ ప్రోగ్రామ్లో మనం ఇస్తుంది. సో ఇలాగా 4 స్లాట్స్, దాంతోపాటు blue print analysis, study materials అయితే ఉండడం జరుగుతుంది. స్టడీ మెటీరియల్స్కి ఎలాంటి ప్రింట్ ఆప్షన్ కానీ ఎడిట్ ఆప్షన్ కానీ ఉండదు. So that's video and thank you for watching.